అందరికీ నమస్కారం అండి. ఆస్తి భూమి ఉన్నవారికి, కొనుగోలు చేసేవారికి తప్పనిసరిగా తెలుసుకోండి ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ రోజుల్లో ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు ఉన్నవారు ఉన్నారు, కొనుగోలు చేసేవారు ఉన్నారు. ఈ రూల్స్ అనేది తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందే. వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎండ్ వరకు చూడండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నోటిఫికేషన్ వచ్చింది, తెలుసుకుందాం వివరాలు. ప్రాపర్టీ ఈ మధ్యకాలంలో చాలామంది ప్రజలు తమ ఖర్చులను ఏదో విధంగా తీర్చుకుంటూ ఆ క్రమంలో కొంచెం డబ్బులను ఇల్లు లేదా భూమి కొనుగోలు చేసే ఆదా చేసుకుంటారు. కాబట్టి అలా ప్లాన్ చేసినా కూడా పలువురు మోసపోతుండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే భూమిని కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి పత్రాలు తప్పనిసరి తనిఖీ చేయాలనే విషయాలు అనేది ఇప్పుడు చూద్దామండి. భూమిని కొనుగోలు చేసే ముందు చూడాల్సిన ముఖ్యమైన పత్రం మదర్ డీడ్ అనేది. ఈ డాక్యుమెంట్ తప్పనిసరి చెక్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ పత్రం ద్వారా భూమి యజమాని ఎవరనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ప్రాపర్టీ ఇవి తప్పనిసరి. ఇదే కాకుండా ఒకవేళ భూమి యజమాని దానిని విక్రయిస్తే కొనుగోలుదారుడు బదిలీ చేసే సెల్ డీడ్ డాక్యుమెంట్ కూడా పరిశీలించాలని సూచిస్తున్నారు. ఇంకా భూమిని కనుక కొనుగోలు చేసే సమయంలో పాత రిజిస్ట్రేషన్ చెక్ చేసుకోవాలని చెప్తున్నారు. దీన్ని పరిశీలించడం వల్ల వీరు కొనుగోలు చేస్తున్న భూమి ఎవరి పేరిట ఉందో స్పష్టంగా తెలుస్తుందని వివరించారు. భూమి విక్రేత గనుక యజమాని కాకపోతే ప్లాట్ని విక్రయించేందుకు వాళ్లకు పవర్ ఆఫ్ అటార్నీ ఉండాలి. ఎవరైతే విక్రేత నుంచి కొనేటప్పుడు ఎల్లప్పుడూ పవర్ ఆఫ్ అటార్నీ చెక్ చేయాలన్నమాట. విక్రయ ఒప్పందం ఆ రికార్డును విక్రేత నుంచి కొనుగోలుదారుడు భూ యజమాని బదిలీ చేస్తుంది. మీరు దీనిని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో వ్యాలిడిటీ చేయించుకోవాలన్నమాట. భూమికి సంబంధించిన లావాదేవీలన్నింటినీ ఇక ఇన్ కప్షన్ సర్టిఫికేట్ ఏదైనా డాక్యుమెంట్ చేస్తుంది. మీరు కొంటున్న భూమికి ఎలాంటి ఆర్థికపరమైన, చట్టపరమైన భారాలు లే వాడడానికి ఇది ధృవీకరణ పనిచేస్తుంది అనమాట. భవనం లైసెన్స్ పొందడానికి ఖాతా సర్టిఫికేట్ తప్పనిసరి. దీనిలో location, size, built up area లాంటి ఆస్తి వివరాలు ఉంటాయన్నమాట. ఆస్తి పన్ను చెల్లించడానికి మరియు భవనం లైసెన్స్ పొందడానికి అవసరం. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు తప్పనిసరిగా ఈ ముఖ్యమైన పత్రాలు పరిశీలించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అందుకే హడావిడి కాకుండా అన్ని పత్రాలు జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మాత్రమే భూమిని కొనుగోలు చేయాలని, అవి చట్టపరం అవుతుందని, తప్పనిసరిగా రూల్స్ అనేవి వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి, అదేవిధంగా ఇక న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల మీరు మోసాల బారి నుండి పడకుండా.